Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో మనం కిడ్స్ నెక్ని వర్క్ చేసి ఇచ్చినప్పుడు దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దాన్నైతే ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా రఫ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలండి. మనం నెక్ అయితే కట్ చేయకూడదు. సేమ్ ఇదే ప్రాసెస్లో లైనింగ్ కూడా మిడిల్లో ఇలా రఫ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మార్కింగ్స్ కూడా మిడిల్లో పెట్టి మనం షోల్డర్కి ఎంతవరకు కావాలో అంతవరకు వదిలి అడ్జస్ట్ చేసుకుంటూ మిడిల్లోకి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని బ్యాక్ వైపు తిప్పి ఇలా నెక్ చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. మనం వేసుకునే కుట్టు వర్క్ పైన పడకుండా వర్క్ దగ్గరగా పడుతూ కుట్టుకుంటూ రావాలండి. ఇదైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేనే డిజైన్ చేశాను. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుందండి కుట్టుకోవడానికి, మగ్గం వర్క్తో పోలిస్తే. మగ్గం వర్క్లో అయితే స్టోన్స్ అవి ఉంటాయి కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. ఇలా నెక్ చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు వదిలేసి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. నెక్ చుట్టూ ఉంది నెక్ లోపల ఉన్న క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి నెక్ చుట్టూ. ఇప్పుడు లైనింగ్ని వెనక వైపు తిప్పి టైట్గా లాగి పెట్టి పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి నెక్ చుట్టూ. లైనింగు పై వైపు కనబడకుండా కుట్టుకుంటూ రావాలి. నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ చిన్నగా కుట్టుకుంటూ రండి. ఇలా నెక్ చుట్టూ కుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని అటాచ్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇలా లైనింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. కింది వైపు మనం ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి.
మనకు కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత ఆ ఫోల్డింగ్ని కొంచెం ఇప్పుకొని పొడవు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అందుకని నేను కొంచెం ఎక్కువగానే మడుస్తున్నాను. ఇలా కింద వైపు మొత్తం కుట్టుకుంటూ వచ్చిన తర్వాత షోల్డర్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి డాట్స్ అయితే పట్టుకోవాలండి, ఫ్రంట్ డాట్స్. ఇలా స్టిచ్ చేసుకుంటే మన కిడ్స్ నెక్ అయితే స్టిచ్చింగ్ అయిపోతుంది. ఎలా ఉందో చూసి కమెంట్.